కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని రవితేజ కళ్యాణ మండపంలో నేడు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు చిలకలూరిపేట వద్ద జరుగుతున్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి బహిరంగ సభకు ఈ ప్రాంత తెలుగుదేశం నేతలు హాజరైనందుకు వెళ్తున్నారని తెలిపారు. తొలి సమావేశం భారత ప్రధాని నరేంద్ర మోడీ హాజరవుతున్న ఈ కార్యక్రమంలో పార్టీ విజయంపై ఉమ్మడి పార్టీల కార్యాచరణకు దిశానిర్దేశం ఉంటుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అన్ని అంశాల్లో విఫలమైందని, ప్రజా ప్రయోజనాల కన్నా వారి నేతల స్వప్రయోజనాలకే ఆ పార్టీ పనిచేస్తుందని, దోచుకోవడం దాచుకోవడం అనే అంశంపై ఇప్పటికే రాష్ట్రంలో ప్రజా వ్యవస్థ దెబ్బతిందని, అందుకే రాష్ట్రాన్ని కాపాడేందుకు తమ పార్టీల ఉమ్మడి అభ్యర్థులు పోటీ చేస్తున్నారని, అందరినీ గెలిపించి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలపై ఉందని తెలిపారు. ఆత్మకూరు ప్రాంతంలో తాను ఎంతో అభివృద్ధి చేసి ఉన్నానని, ఈ 10 ఏళ్లలో ఒక్క తట్టమట్టి కూడా ఈ నియోజకవర్గంలో వేయలేదని, తాను చేసిన అభివృద్ధి నేపథ్యంలో తనను మరియు తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించాలని కోరారు.
ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల సంఘం ఎన్నికల ప్రణాళికను ప్రకటించబోతూ ఉంది. భారతదేశానికి జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల యొక్క ఎన్నికల ప్రణాళిక, ఆ ఎలక్షన్ షెడ్యూల్ 3 గంటలకి విడుదలవుతుంది. అన్ని ఛానల్స్లో లైవ్ కవరేజ్ ఉంది, అందరం కూడా చూడొచ్చు. అందులోనే ఆంధ్రప్రదేశ్కి జరిగే శాసనసభ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కావడం జరుగుతుంది. అది అయిన తర్వాత పూర్తి స్థాయి ఎన్నికల ప్రణాళిక రేపు ఈ రాష్ట్రంలో విడుదలవుతుంది. ఎన్నికల అభ్యర్థుల జాబితా కూడా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థుల జాబితా కూడా, తుది జాబితా కూడా 1-2 రోజుల్లో పూర్తిగా ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. కాబట్టి రేపు జరిగే సభ ఒక చారిత్రక ఘట్టమైతే, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నిక ఇది మనది, మన రాష్ట్ర భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు, రేపటి తరం యొక్క భవిష్యత్తుకి ఇది నాంది కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడేటువంటి జాతీయ నాయకుల యొక్క ప్రసంగాలు దేశ భవిష్యత్తుని ముందుకున్న అభివృద్ధి సంక్షేమంలో ముందుకు నడిపించేదిగా వాళ్ళ యొక్క ప్రసంగాల కార్యక్రమం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు ఈ ఎన్నికలు చారిత్రక అవసరం. అనేక విధాలుగా 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలు దోపిడీకి గురయ్యారు. దోచుకోవడం, దాచుకోవడం తప్ప మరొక కార్యక్రమం లేకుండా పోయింది అధికార పార్టీకి. ఏ రకమైన అభివృద్ధి పట్టదు, ఏ రకమైన సంక్షేమాన్ని పూర్తిగా నిర్వహించిన దాఖలాలు లేవు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలని దగా చేసి, మోసం చేసి 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పి చివరికి 5 కోట్ల ఆంధ్ర ప్రజల్ని వాళ్ళ కంటితో, వాళ్ళ వేలుతో వాళ్ళ కంటినే పొడిచేటువంటి పరిస్థితికి దిగజారిపోయినటువంటి రాజకీయ వ్యవస్థకి కారణమైంది. దీనిలో నుంచి మంచి భవిష్యత్తుకు రావాలి, భావి తరాలకి మార్గనిర్దేశం చేయాలి, భావితరాల యొక్క భవిష్యత్తుకు నాంది పలకాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే 10 సంవత్సరాల్లో ఏ కార్యక్రమం జరగకుండా పోయింది, ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గంలో. ఈ 5 సంవత్సరాల కాలం అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేదు. గడిచిన 5 సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యులుగా ఉండి ఒక్కటి కూడా వెలుగెత్తి చెప్పినటువంటి పరిస్థితి లేదు.
మరి ఈనాడు తిరిగి పూర్వ వైభవం రావాలి అని అంటే ఆత్మకూరు అభివృద్ధి నల్లేరుపై నడకలాగా సాగాలి అంటే తెలుగుదేశం పార్టీ గెలవక తప్పదు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాక తప్పదు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ రాజకీయ కూటమి గెలుపు వైపు ముందుకు సాగుతూ ఉంది, విజయం వైపు సాగుతూ ఉంది, విజయ లక్ష్యాన్ని చేరుకోవడానికి చేరువలో ఉంది. తప్పకుండా విజయం సాధించడం జరుగుతుంది. అందులో ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు కూడా భాగస్వాములు కావాలి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 రాజకీయ పార్టీలు కూడా సమన్వయం కావాలి. సమన్వయంతో ముందుకు సాగితే తప్పనిసరిగా రాష్ట్రంలో రాబోయేటువంటి ప్రభుత్వంలో రాబోయేటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో మనం కూడా భాగస్వాములు అవుతాం, మనం కూడా వారికి చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి ఈసారి అందరికీ తెలియజేస్తూ, కొద్ది రోజుల్లోనే ఇక్కడనే ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మా అబ్జర్వరు, పార్టీ నాయకులు అయినటువంటి రాష్ట్ర నాయకుడిగా వచ్చినటువంటి శ్రీ రమణ గారి నాయకత్వంలో మాకున్నటువంటి 6 మండలాల మండల కన్వీనర్లు, అట్టనే ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కన్వీనరు, పార్టీ ఎగ్జిక్యూటివ్, పార్టీ నాయకత్వం అంతా కలిసి ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇది ఎన్నికల కార్యాలయం. ఎన్నికలు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి శాశ్వత కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఇవాళ వ్యక్తులు ప్రాధాన్యం కాదు, తెలుగుదేశం పార్టీ, పార్టీ సిద్ధాంతం యొక్క అమలు, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన విధానమే ప్రధానం. కాబట్టి శాశ్వత కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇక షెడ్యూల్ ప్రకారం ఎన్నికల నియమావళి ప్రారంభమవుతుంది. 3 గంటల తర్వాత ఎన్నికల కోడ్ వస్తుంది. ఎటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరగడానికి లేదు. ఏ ప్రభుత్వ అధికారి కూడా నియమావళి దాటి ప్రవర్తించడానికి కూడా వీలు కాదు. నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వ అధికార యంత్రాంగానికి, పోలీసు వ్యవస్థకి 3 గంటల తర్వాత మీరంతా స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉంది. మీరు ఇప్పుడు 3 గంటల తర్వాత సర్వ స్వతంత్రులు అవుతున్నారు. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేదు. ఎవరైనా ఒత్తిడి చేసినా ఇవాళ ఊరుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వాల్లో, ఎన్నికల కమిషన్లో లేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు ఎక్కడైనా పొరపాట్లు చొరబాట్లు జరిగున్నా వాటిని పక్కన పెట్టి స్వతంత్రులుగా వ్యవహరించండి, సర్వసన్నద్ధంగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడి యొక్క పరిపాలనకి చరమగీతం పాడడానికి, అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకుంటున్నటువంటి ఒక మహానాయకుడిని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి మీరందరూ కూడా కలిసి రండి. మీ యొక్క
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.